Hello everyone, this is Babji from BABJI Study Point. Friends, intermediate పాస్తో మనకి ఆర్ఆర్బి నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది, అండర్ గ్రాడ్యుయేట్ ntpc. అయితే దీనికి సంబంధించినటువంటి BEST ZONE ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనే దానిపై నా నుంచి ఈ వీడియోలో మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గైడెన్స్ని బేస్ చేసుకుని మీరు జోన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు మంచి పోస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. బట్ చాలామంది జోన్ సెలక్షన్లో తప్పులు చేస్తున్నారు. ఏంటా తప్పులు అనేది ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ ఆ ఎగ్జాంపుల్ చూడండి. ఆ ఎగ్జాంపుల్కి ఫస్ట్ మీరు ఆన్సర్ చేయండి అమ్మా. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే, రైట్. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా ఒక చిన్న చార్ట్ వేసాను, ఈ చార్ట్ చూడండి. ఇప్పుడు చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇక్కడ జోన్ వన్, జోన్ టూ అని నేను రెండు జోన్లు రాశాను. ఓకే, మీరు ఒక ఓబీసీ క్యాండిడేట్ అనుకోండి, ఓబీసీ క్యాండిడేట్ మీరు. ఓకే, మీరు ఓబీసీ క్యాండిడేట్. ఇప్పుడు జోన్ వన్ సెలెక్ట్ చేసుకుంటారా, జోన్ టూ సెలెక్ట్ చేసుకుంటారా? ఒకసారి వీడియోని పాజ్లో పెట్టి మీరు ఒకసారి థింక్ చేయండి. ఎస్, చాలామంది ఆబ్వియస్లీ చూడగానే జోన్ వన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఎప్పుడైతే మీరు ఒక ఓబీసీ క్యాండిడేట్ అయ్యుండి జోన్ వన్ సెలెక్ట్ చేశారు అంటే ఏడు వందల పోస్టులు ఉన్నాయి, ఇక్కడ ఐదు వందల పోస్టులు ఉన్నాయి కదా, ఇది బెస్ట్ అని చెప్పి ఎప్పుడైతే ఇది పెట్టారో అప్పుడు మీ సెలెక్షన్ రాంగ్. మీరు BEST ZONE సెలెక్ట్ చేసుకోలేదు. వై? మీకు అర్థమై ఉండాలి. సార్ ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, నువ్వు ఓబీసీ క్యాండిడేట్ అయినప్పుడు కూడా ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి అది రాంగ్ సెలెక్షన్ అంటున్నావు, మేము అదే పెడుతున్నాం కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఎస్, ఎగ్జాక్ట్లీ నేనేం చెప్పాను, మీరు ఓబీసీ క్యాండిడేట్. ఓబీసీ క్యాండిడేట్ అర్థం అర్థం ఏంటంటే మీకు జనరల్లో ఉన్న పోస్టులు ప్లస్ ఓబీసీ కేటగిరీ ఉన్న పోస్టులు, ఈ రెండింటికి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. ఇక్కడ జనరల్లో హండ్రెడ్ ఉన్నాయి, ఓబీసీలో హండ్రెడ్ ఉన్నాయి. టోటల్ నీకు ఒక టూ హండ్రెడ్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంది, రైట్. జోన్ టూకి వద్దాం. ఇక్కడ హండ్రెడ్ పోస్టులు ప్లస్ ఇక్కడ టూ హండ్రెడ్, టోటల్ ఎన్ని పోస్టులు అమ్మా? Three hundred. ఇప్పుడు నీకు త్రీ హండ్రెడ్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంది. అప్పుడు నువ్వు జోన్ వన్ సెలెక్ట్ చేసుకుంటావా, జోన్ టూ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ జోన్ టూనే సెలెక్ట్ చేసుకుంటావు, జోన్ వన్ సెలెక్ట్ చేసుకో. అట్లా కాకుండా పొరపాటున టోటల్ వేకెన్సీస్ ఎక్కడున్నాయి సార్ అని మాత్రం చూసినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ చాలా పొరపాటు జరిగినట్టే. BEST ZONE విషయంలో మీరు పొరపాటు చేసినట్లే. చాలామంది చేస్తున్న పొరపాటు ఇదే. అందుకు ఈరోజు ఈ వీడియోలో మీకు గైడెన్స్ ఇవ్వడానికి వచ్చాం. ఏంటంటే BEST ZONE సెలెక్షన్ అని చెప్పి యూట్యూబ్లో చాలా వీడియోలు చూస్తుంటారు, వాళ్ళ యొక్క అంచనాల ప్రకారం వాళ్ళు చెప్పుండొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల ప్రకారం వెళ్ళాలి. ఈ జోన్ను సెలెక్ట్ చేసుకొని పర్టికులర్గా చెప్పకూడదు. నీ యొక్క సంబంధించినటువంటి నీకు కొన్ని విషయాలు బేస్ చేసుకుని జోన్ సెలెక్షన్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టోటల్ వేకెన్సీ చూసినట్లయితే ఇక్కడ జోన్ వన్లో సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి కదా, ఇది ఎక్కువ ఉందని చెప్పి పెట్టేశారో మీరు మోసపోయినట్టే.
అలా కాకుండా మీరు ఓబీసీ కేటగిరీ వాళ్ళు కనుక ఓబీసీ కేటగిరీ పోస్టులు ఇక్కడ టూ హండ్రెడ్ ప్లస్ హండ్రెడ్ అంటే టోటల్గా ఇక్కడ త్రీ హండ్రెడ్ ఉన్నాయి, ఇక్కడ చూస్తే టూ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా జోన్ టూనే చూడాలి. అప్పుడు ఇక్కడ తక్కువ పోస్టులు ఉన్నాయి కదా సార్ టోటల్ అని చెప్పి అవి చూడకూడదు. ఇది ఫస్ట్ ఇది కావాలి. ఒకవేళ మీరు ఎస్సీ కేటగిరీ అయినకో అప్పుడు జో అప్పుడు ఏం చేయాలంటే మీరు జనరల్ కేటగిరీ ప్లస్ ఎస్సీ ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ టూ హండ్రెడ్ ఉన్నాయి. అప్పుడు మీరు జోన్ వన్కి వెళ్ళాలి. ఇది నేను ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. అంటే చాలామంది ఏంటంటే ఈ టోటల్ వేకెన్సీస్ని బేస్ చేసుకుని జోన్ పెట్టడం జరుగుతుంది. అది చూడకూడదండి. మీరు జనరల్ ప్లస్ మీరు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈ రెండు కలిపి ఎక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ని పెట్టుకోవడం మంచిది. ఎప్పుడంటే వేకెన్సీస్ పరంగా చూస్తే సరే ఎక్కువ వేకెన్సీస్ ఎక్కడున్నాయి అనే బేస్ అనే పాయింట్లో చూస్తే మీరు ఏ కేటగిరీ ప్లస్ జనరల్ కేటగిరీ ఈ రెండు కలిపి చూడండి, కానీ టోటల్ వేకెన్సీస్ చూసి మాత్రం పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ గుర్తుపెట్టుకున్నాము. అండ్ సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్కి వచ్చేటప్పటికి ఇందులో బేసిక్గా మనకున్నటువంటి పోస్టులు ఏంటో చూద్దామమ్మా. ఎందుకు ఈ పోస్టుల కోసం మాట్లాడుతున్నంటే, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు ట్రైన్ క్లర్క్, అదే టీసీ టీటీ మీరు చూసి ఉంటారు కదా, ఆయన చూడగానే మీకు కూడా అనిపించి ఉంటుంది, సార్ నేను కూడా ఒక ట్రైన్ క్లర్క్ అదే టీటీ అయితే బాగుండేమో అని చెప్పేసి అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అది కోరిక. ఇప్పుడు ట్రైన్ క్లర్క్ మీరు రా అవ్వాలి. ట్రైన్ క్లర్క్ అవ్వాలంటే మీరు ఇప్పుడు ఎక్కడ టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూడకూడదమ్మా. ఫస్ట్ టోటల్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో చూడకూడదు. ఏ జోన్లో నీ టార్గెట్ ఏంటి, ట్రైన్ క్లర్క్ అవ్వాలి నీ టార్గెట్. మరి ట్రైన్ క్లర్క్ అవ్వాలంటే టోటల్ వేకెన్సీస్ ఎక్కడ ఎక్కువ ఉన్నాయో చూడకూడదు, ట్రైన్ క్లర్క్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో చూడాలి. ట్రైన్ క్లర్క్ వేకెన్సీస్ అంటే అది సికింద్రాబాద్ జోన్లో ఉందా, లేకుంటే మాల్దాలో ఉందా, లేకుంటే ఇంకొక జోన్లో ఉందా, ఆ ట్రైన్ క్లర్క్ పోస్టులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ నువ్వు పెట్టడానికి ప్రయత్నించాలి. అంతేగాని సపోజ్కి నువ్వు వేకెన్సీస్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక జోన్లో చూసావు, ఆ జోన్లో ఒక వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి అన్నీ కలిపి, అన్నీ అంటే ఈ నాలుగు పోస్టులు కలిపి ఒక వన్ ఫిఫ్టీ ఉన్నాయి. దాంట్లో ట్రైన్ క్లర్క్ పోస్టులు సున్నా ఉన్నాయి. అసలు ట్రైన్ క్లర్క్ పోస్టులే లేవు. ఇప్పుడు నీకు ట్రైన్ క్లర్క్ పోస్ట్ వస్తుందా? రాదు కదా. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక జోన్లో టోటల్ హండ్రెడ్ వేకెన్సీ ఉంటే దాంట్లో ట్రైన్ క్లర్క్ పోస్టులు ఒక యాభై ఉన్నాయి. Okay, total vacancies hundred hundred ఉన్నాయి దాంట్లో, అంటే అన్నీ కలిపి హండ్రెడ్, దాంట్లో ఫిఫ్టీ ట్రైన్ క్లర్క్ ఉన్నాయి. ఇంకొక జోన్లో టూ హండ్రెడ్ ఉన్నాయి, టూ హండ్రెడ్ వేకెన్సీస్. ఆ టూ హండ్రెడ్లో ట్రైన్ క్లర్క్ టెన్ వేకెన్సీస్ ఉన్నాయి, మిగతావన్నీ రిమైనింగ్. ఇప్పుడు చెప్పండి, మీరు ఇప్పుడు ఈ జోన్కి అప్లై చేస్తారా, ఈ జోన్కి అప్లై చేస్తారా? ఎక్కడైతే ఎక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయని చూడకూడదు. మీకు కావాల్సిన పోస్ట్కి, మీకు ఏ పోస్ట్ కావాలనుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్ క్లర్క్ కావాలనుకున్నారు, ఆ ట్రైన్ క్లర్క్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే టోటల్ వేకెన్సీ చూస్తున్నారు. సో ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. అండ్ ఇంకొక మోర్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చాలామందికి ఈ జోన్ సెలెక్షన్ అనేది ఎక్కడ ఎలా చేసుకోవాలనేది చాలా పాయింట్లో నేను చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ అనేది మీ ఇంటి దగ్గరలో చేసుకోవాలనుకున్నారా, ఎక్కడైనా పర్వాలేదా అనేది కూడా ఆలోచించాలి. ఎస్పెషల్లీ లేడీస్ లేడీస్ చూసేటప్పటికి దూరంగా వెళ్ళడం కంటే దగ్గరగా ఉన్న జోన్ చూజ్ చేసుకోవడం బెటర్. ఆ దగ్గరగా ఉన్న జోన్లో మీరు పెట్టుకుంటే మనకు దగ్గరగా ఉండే జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే దూరంగా ఉన్నాయని చెప్పి వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి దూరంగా వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విమెన్ కోసం ఎవరైతే లేడీస్ ఉన్నారో, విమెన్ ఉన్నారో మ్యాక్సిమం మీరు అంటే ఎక్కువ ladies maximum ninety five percentage కూడా BEST ZONE ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారంటే మీరు మీ యొక్క దగ్గరలో జోన్ ఏది ఉంటే అది. ఫర్ ఎగ్జాంపుల్ మాకు మా యొక్క జోన్, I'm from Uttarandhra, మాకు భువనేశ్వర్ జోన్ అనేది దగ్గరలో ఉంటుంది. At the same time Secunderabad. అంటే ఈ రెండు జోన్లో లేడీస్ అంటే ఈ రెండు జోన్లు చూజ్ చేసుకోవచ్చు. అట్లనే ఆ సికింద్రాబాద్ జోన్ అండ్ ఆ పక్క జోన్, ఈ రెండింటిని వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు. లేడీస్ పరంగా చెప్తున్నాను, విమెన్ పరంగా చెప్తున్నాను. మీరు BEST ZONE అనేది వేకెన్సీస్ బట్టి చూడకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటిది ఒకటో రెండు దాంట్లో ఏది ఎక్కువ ఉంటే దాన్ని పెట్టుకోవడం బెటర్. ఓవరాల్గా అన్ని జోన్లు మాత్రం చూడకండి first of all, right. And విమెన్కి వచ్చేటప్పటికి అంటే మెన్ కానీ విమెన్ కానీ వచ్చేటప్పటికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆఫీస్ జాబే కావాలి సార్, నేను ఆఫీస్లోనే వర్క్ చేస్తాను సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది ఆఫీస్ జాబ్ అయితే కాదు. ఏది ట్రైన్ క్లర్క్ అనేది ఆఫీస్ జాబ్ కాదండి, ఎందుకంటే టికెట్ కలెక్టర్, ఇది ట్రావెలింగ్, నైట్ డ్యూటీస్ కూడా దీనికి ఉంటాయి కాబట్టి ఇది లేడీస్ అయితే అస్సలు ప్రిఫర్ చేయకండి. అండ్ జెంట్స్కి వచ్చేటప్పుడు ప్రిఫర్ చేయొచ్చు అంటే చేయొచ్చు, దానికి ఎక్కువ శాలరీ కూడా బాగుంటుంది, అంటే శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది. కానీ ఆఫీస్లో జాబ్ చేయాలి సార్ అనుకుంటే ఆఫీస్లో కూర్చొని జాబ్ చేయాలంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఈ మూడు కూడా ఆఫీస్ జాబ్సే, ఈ మూడు కూడా ఆఫీస్లో చేసే జాబ్సే. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ కమర్షియల్ కమ్ టికెట్ కలెక్టర్ అనేది క్లర్క్ అనేది మనకి నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయి. బట్ అది ఎక్కడుంటుందంటే ఎక్కడైతే మెయిన్ కేంద్రాలు ఉంటాయో, మెయిన్ సిటీస్ ఉంటాయో, అంటే ఏవైతే రైల్వే సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ ఉంటాయో అక్కడ మాత్రమే ఈ పోస్టింగ్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే మీకు దగ్గరలో ఉండకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీరు వైజాగ్ ప్రాంతానికి చెందిన వైజాగ్ లోకల్లో కంపల్సరీ ఇది ఉంటుంది. అట్లా కాకుండా అక్కడి నుంచి ఏదో ఒక వంద కిలోమీటర్ల దూరం అనుకోండి, లేదా ఇంకెక్కడైనా, అంటే ఇది ఎప్పుడు కూడా ఒక స్టేషన్లో ఉండదండి జాబ్, స్టేషన్లో కాదు, ఒక మెయిన్ హెడ్ క్వార్టర్లో ఉంటుంది. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా స్టేషన్లో జాబ్ ఉంటుందండి. అంటే స్టేషన్లో జాబ్ అంటే మనకు దగ్గరలో ఉన్న స్టేషన్స్ చాలా ఉంటాయి. అంటే మనకు దగ్గరలో జాబ్ చేసుకోవాలి, మనకు దగ్గరలో జాబ్ చేసుకోవాలి అనుకుంటే ఈ account clerk typist and junior clerk ఇది ఈ రెండు పోస్టులు ఈ రెండు పోస్టులు చూజ్ చేసుకుంటే ఈ రెండు పోస్టులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో ఆ జోన్ సెలెక్ట్ చేసుకోవడం బెటర్. నేను చెప్పే పాయింట్ మీకు అర్థమై ఉండాలి. ఎవరైతే మనకి దగ్గరలో జాబ్ చేసుకోవాలి అలానే ఆఫీస్లో జాబ్ చేసుకోవాలి, ఈ రెండు పాయింట్లలో మైండ్లో పెట్టుకుంటే మీకు BEST ZONE ఎట్లా చూజ్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీకు దగ్గరలో ఉన్న జోన్లో ఈ రెండింటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టుకోండి. వేకెన్సీ ఎక్కడ ఉంటే అక్కడ ఎక్కువ పెట్టుకుంటారు. సరే, ఇది పెట్టకూడదంటే ఇది ఆఫీస్ జాబే, బట్ ఇది ప్రతి స్టేషన్లో ఈ జాబ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది మాత్రం హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉండే అవకాశం ఉంటుంది. అంటే మీకు దగ్గరలో ఉండే జాబ్స్ ఇవి, at the same time office jobs. కాబట్టి ఈ రెండింటిని పాయింట్లో మెయిన్లో పెట్టుకుంటే మీరు BEST ZONE ఎట్లా చేసుకుంటారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ రెండిట్లో వేకెన్సీస్ ఎక్కడుంటే అక్కడ పెట్టండి. రైట్, ఇప్పటివరకు నేను చెప్పే పాయింట్లు అర్థమైంది కదా. ఒకటి, మీకు జాబ్ ఎట్లాంటిది కావాలి, మీకు దగ్గరలో ఉండాలా, ఆఫీస్ జాబ్ అయి ఉండాలా. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నంటే నువ్వు ఈ జోన్ సెలెక్ట్ చేసుకో అనేది నేను ఫస్ట్ చెప్పనండి. నీ యొక్క విషయాలు ఇప్పుడు నేను చెప్పే పాయింట్లు నీకు అర్థమై ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, చాలామందికి ఇంటి దగ్గరలో ఉండాలి సార్, ఆఫీస్లో ఉండాలి, ఇది ఈ రెండు ఎక్కడ మీకున్నాయో చూసుకోవాలి. లేదు నాకు ఎక్కడైనా పర్లేదు సార్, ఆఫీస్లో జాబ్ కావాలి, ఇండియాలో ఎక్కడైనా పర్లేదు సార్ అంటే ఈ రెండు వేకెన్సీస్, ఈ రెండు పోస్టులకు సంబంధించిన వేకెన్సీస్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ పెట్టేసి. ఎస్, అర్థమవుతుందా లేదా? ఈ రెండు పోస్టులకు సంబంధించిన వేకెన్సీస్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ పెట్టేసి, నేను ఆఫీస్లో కూర్చొని జాబ్ చేసుకోవాలి సార్ అనుకుంటే. ఇలా చాలా విషయాలు మాట్లాడుకుంటే ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క BEST ZON సెలెక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. నేను అదే చెప్తున్నాను, మీరు BEST ZON సెలెక్షన్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క ఐడియాస్ ఉంటాయి. ఇప్పుడు అందరికీ ఒకే జోన్ సెలెక్షన్ ఎప్పుడు చెప్పలేము. ఒకరు అంటారు ఇంటి దగ్గరలో ఉంటారు, ఒకరు అంటారు ఎక్కడైనా పర్వాలేదు, ఎక్కువ ఎక్కువ వేకెన్సీ ఎక్కడ ఉండాలి. ఒకరు అంటారు సార్ నాకు ట్రైన్ క్లర్క్ టీటీ జాబే కావాలి సార్, అది ఇండియాలో ఎక్కడైనా పర్లేదంటే ఇండియాలో టీటీ జాబ్ సంబంధించిన వేకెన్సీ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీకు ఖచ్చితంగా ఒక మంచి ఆపర్చునిటీ నువ్వు తీసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నువ్వు గుడ్డిగా ఎక్కువ పోస్టులు, టోటల్ పోస్టులు ఎప్పుడు చూడకూడదు. టోటల్ పోస్టులు ఎక్కడెక్కువ ఉన్నాయో అవి చూసి అక్కడ పెట్టేస్తే నీకు కావాల్సిన పోస్ట్ అక్కడ ఉండకపోవచ్చు, లేదా నీకు దగ్గరలో ఇంటి దగ్గరలో చేసుకోవాల్సిన జాబ్స్ ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు ఆ టోటల్ వేకెన్సీలో తక్కువ ఉండొచ్చు. అందుకు తప్పకుండా మీరు ఒక్కసారి ఆ మొత్తం వెరిఫై చేసి మీ యొక్క ఏంటి మీ మీ యొక్క మెంటాలిటీని మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారని చెప్పి ఒక పేపర్ మీద ఫస్ట్ రాసేసుకోండి. నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఎలా జాబ్, దాన్ని బట్టి BEST ZON సెలెక్షన్ చేసుకోవాలి. అండ్ ఇంకా BEST ZON సెలెక్షన్కి చెప్పే ముందు ఒక చిన్న విషయం అంటే మనం rrb ntpc కోసం స్పెషల్గా మనం మొత్తం ప్రతి టాపిక్ కవర్ అయిన విధంగా మనం బిట్స్ తయారు చేయడం జరిగిందండి. ప్రతి ఆల్రెడీ తొమ్మిది వందల టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది యాప్లో. మీరు కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ వన్ నైంటీ నైన్ పే చేస్తే మీకు టోటల్ నైన్ హండ్రెడ్ బిట్స్ అయితే నైన్ హండ్రెడ్ టెస్ట్లు అండి, బిట్స్ కాదు టెస్ట్లు విత్ ఎక్స్ప్లెనేషన్. ఎక్స్ప్లెనేషన్ అంటే రిటర్న్ ఎక్స్ప్లెనేషన్, మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ చాలా డీటెయిల్గా స్టూడెంట్స్తో మనం రాయించడం జరిగింది. చాలా డీటెయిల్గా ప్రతి బిట్, ప్రతి టాపిక్, జనరల్ అవేర్నెస్ కూడా చాలా డీటెయిల్గా, మ్యాథ్స్, రీజనింగ్ చాలా టెస్ట్లు అప్లోడ్ అయ్యి ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. చాలా హెల్ప్ అండి మీకు ప్రిపరేషన్కి, జాబ్ కొట్టడానికి మంచి అవసరమైనటువంటి ఈ టెస్ట్స్ అయితే మేము ఎక్కడ మీకు టాపిక్ వైజ్ టాపిక్ వైజ్ ప్రతి టాపిక్ మీరు ఒక టాపిక్ చదివిన వెంటనే ఆ టాపిక్లోకి వెళ్ళి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇది ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి. అట్ the same time నేను గ్రూప్ డీకి కూడా పెట్టడం జరిగింది. గ్రూప్ డీకి జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి పెట్టడం జరిగింది. ntpc ఫుల్ కోర్స్ కావాలని చూసుకోవచ్చు. మ్యాథ్స్ రీజనింగ్ అయితే చాలా డీటెయిల్గా నేను చెప్పడం జరిగింది, మీరు ఒకసారి చూడొచ్చు. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కి మనకి ఆర్ఆర్బీ గ్రూప్ డి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. And offline exam, offline batch అండి, RRB NTPC ఆఫ్లైన్ బ్యాచ్ మనకి ఆల్రెడీ బ్యాచెస్ అవుతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. టెన్ బుక్స్ మెటీరియల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది, printed material. Eight thousand fee, five months duration coaching అయితే ఉంటుంది. ఎయిట్ థౌసండ్లో మీకు ఏంటంటే వస్తుందంటే arithmetic, reasoning, pure maths and physics, chemistry, biology, history, polity, geography and with ten books మీకు ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ప్యూర్లీ హండ్రెడ్ పర్సెంటేజ్ మంచి కోచింగ్ అండి, తక్కువ డబ్బులతో. కాబట్టి మీరు ఆఫ్లైన్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రాయండి. అండ్ BEST ZONE సెలక్షన్కి వచ్చేటప్పటికి ఇంకో మాట నేను చెప్పాను, ఇక్కడ సెలక్షన్ అనేది నీ యొక్క ఆలోచనలు బట్టి ఉంటాయి. నీకు ఏ ఏ ఆలోచనలు ఉన్నాయి అవన్నీ ఒక పేపర్ మీద రాసుకొని క్లియర్గా నువ్వు ఏ పోస్ట్కి వెళ్ళాలనుకుంటున్నావు, ఎక్కడ ఉండాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, నీ ఐడియాస్ ఏంటి, దాన్ని బట్టి నీ BEST ZONE సెలక్షన్ అనేది ఉండాలి. రైట్. ఫైనల్లీ నా నుంచి ఒక సజెషన్, అంటే ఇదంతా గైడెన్స్. గైడెన్స్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన పారామీటర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. జస్ట్ నా యొక్క ఒపీనియన్ చెప్తాను. ఇక్కడ ఏం చెప్తానంటే ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఇక్కడ మనకున్నటువంటి ప్రకారం వేకెన్సీస్ ప్రకారం చూస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఉత్తరాంధ్రకు చెందినవాడిని. సో మా పిల్లలు మ్యాక్సిమం ఎక్కడ పెట్టుకుంటే బెటర్ అంటే ఈ రెండు పెట్టుకోవచ్చు. ఏది? సికింద్రాబాద్, కోల్కతా. ఎందుకు సార్ అంటే కోల్కతా మాకు ఇక్కడ నుంచి ట్వెల్వ్ అవర్స్ జర్నీ కోల్కతా, ఓకేనా? కోల్కతా ట్వెల్వ్ అవర్స్ జర్నీ. ఇక్కడ వేకెన్సీస్ బాగానే ఉన్నాయి. At the same time Secunderabad ఎందుకు నేను చూసానంటే సికింద్రాబాద్ కూడా మనకి ఉత్తరాంధ్ర వాళ్ళకి దగ్గర. నేను ఇక్కడ మాట్లాడతాను. అట్లానే మీరు మీరు తెలంగాణ ప్రాంతం వాళ్ళు అయిన ఉంటే సికింద్రాబాద్తో పాటుగా మీకు దగ్గరలో ఏది వేకెన్సీస్ ఎక్కువ ఉంటే అది చూజ్ చేసుకోవడం బెటర్. ఇక్కడ సికింద్రాబాద్ మిగతా వాటితో పోల్చుకుంటే మరీ అన్ని తక్కువ వేకెన్సీస్ అయితే లేవు, గుడ్ వేకెన్సీస్, మరి బ్యాడ్ వేకెన్సీస్ కాదు, గుడ్ వేకెన్సీస్. దీన్ని మనం చూజ్ చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కాబట్టి ఫస్ట్ దీనిగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ దగ్గరలో మరి భువనేశ్వర్ కూడా మనకు ఉంది. ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం అండ్ తూర్పుగోదావరి వాళ్ళకైతే మనకి భువనేశ్వర్ గారు ఉంది. కానీ భువనేశ్వర్ అనేది మనకి వేకెన్సీస్ చాలా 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 తక్కువ ఉన్నాయి కాబట్టి దానికి వెళ్ళడం అంత ఉత్తమం కాదు. మనకి ఇక్కడ నుంచి ఒక ట్వెల్వ్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ జర్నీలో అంటే సికింద్రాబాద్ కానీ కోల్కతా కానీ ఈ రెండింటి వేకెన్సీస్ చాలా బాగున్నాయి. And at the same time మనకి తక్కువ దగ్గరలో ఉన్నటువంటి జోన్స్లో బెస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి. లేదు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దామంటే మాల్దా, అంటే ఇది ఎక్కడ ఉంటుందంటే వెస్ట్ బెంగాల్లో ఉంటుంది మాల్దా.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే మీకు దగ్గరలో అంటే అందరూ కూడా మ్యాక్సిమం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ అంటే లేదు సార్ ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉందామంటే తప్పకుండా సికింద్రాబాద్, ఎందుకంటే దీంట్లో వేకెన్సీస్ మరీ బ్యాడ్ ఏం కాదు, గుడ్. ఓకే, లేదు పక్క జోన్కి వెళ్దాం అంటే సికింద్రాబాద్కి మీకు దగ్గరలో మీ తెలంగాణ ప్రాంతానికి దగ్గరలో ఏ జోన్లో ఎక్కువ వేకెన్సీస్ ఉంటో అటు వెళ్ళండి. లేదు ఇటువైపు నుంచి అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి కొద్ది కోల్కత్తా కూడా కొంతవరకు దగ్గర, అంటే ఎక్కడ వాళ్ళకి విజయవాడ నుంచి కోల్కత్తా వరకు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇటు వెళ్ళొచ్చు ఎక్కడి వరకు, రైట్. లేదు ఇంకా పోవాలంటే మాల్దా, ఇంకా ప్రయాగ్రాజ్ కానీ ఇంకా మిగతా దగ్గరలో దీనికన్నా ఎక్కువ వేకెన్సీస్ ఉండి ఉన్నాయి. బట్ మరీ అంత దూరం అయితే పోకూడదండి. అట్ the same time ఇంకో విషయం ఏంటంటే అక్కడ కాంపిటీషన్ కూడా హెవీగా ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకున్నామా. అంటే కాంపిటీషన్ ఇక్కడ ఉండదా సార్ అంటే ఇక్కడ కూడా కాంపిటీషన్ ఉంటుంది. ఇంకా నార్త్ ఇండియాలతో మనం పోటీ పడడం అనేది పోటీ పడవచ్చు, మరి అంత దూరం వెళ్ళి వాళ్ళతో పోటీ పడే బదులు మనకున్నటువంటివి ఇవి బెస్ట్గా నా సలహా ఇది, రైట్. మీరు జోన్ సెలెక్ట్ చేసుకునే ముందు నేను పైన చెప్పిన విషయాలని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్త చేసుకోండి. ఎందుకంటే టోటల్ వేకెన్సీస్ చూడకూడదు. మీరు ఏ కేటగిరీ చెందిన వల్ల ఫస్ట్ చూసుకోండి. నీ category plus general category vacancies ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, అలాగే నువ్వు ఏ పోస్ట్ని ఎంచుకోవాలనుకుంటున్నావు అనేది కూడా మైండ్లో పెట్టుకుని దానికి సంబంధించిన వేకెన్సీస్ అక్కడ ఎక్కువ ఉన్నాయా లేవా. లేదు ఇండియాలో ఎక్కడైనా పర్లేదు సార్ నాకు కావాల్సింది ఇదే పోస్ట్ అనుకున్నప్పుడు నువ్వు దాని మీద క్లియర్గా వెళ్ళొచ్చు. ఇవన్నీ మైండ్లో పెట్టుకుని మీరు బెస్ట్ జోన్ సెలెక్షన్ చేసుకుంటారని నా ఒపీనియన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.